రెండు వేల పంతొమ్మిదిలో మద్య నిషేధం అంటూ కూడా నవరత్నాల్లో భాగంగా ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాన్ని పూర్తి కూడా కూడా తొంగలోకి తక్కిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఏ కోసాన కూడా దాన్ని మద్య నిషేధం చేయలేకపోయారు. అయినప్పటికీ కూడా కల్తీ బ్రాండ్లు కూడా తెచ్చి ప్రజల యొక్క జీవితాలు కూడా నాశనం చేసినట్టు కూడా అనేక ప్రజల నుంచి అనేక ఆరోపణలు కూడా విన్న నేపథ్యంలో మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మళ్ళీ పాత బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకుని వచ్చి మద్యం ధరలు కూడా తగ్గిస్తానంటూ కూడా చంద్రబాబు నాయుడు చేసిన ఈ యొక్క వ్యాఖ్యలపై ప్రజల నుంచి ఉన్న రెస్పాన్స్ అయితే చూద్దాం. సరే, ఏంటి రెండు వేల పంతొమ్మిదిలో బ్రాండ్లు ఏదైతే కొత్త బ్రాండ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా మూసి మళ్ళీ పాత ప్రభుత్వం ఉన్న పాత బ్రాండ్లు తీసుకుని వస్తాం అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచిదండి. ఎందుకంటే ఆరోగ్యం తాగే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది. పాత బ్రాండ్లు చాలా బాగున్నాయి. ఈ బ్రాండ్ల వల్ల చాలా ఇదైంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వంలో మద్య నిషేధం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ వచ్చిన తర్వాత బ్రాండ్లు పెరిగాయి. ప్రతి గ్రామానికి పది బెల్ట్ షాపులు ఉన్నాయండి. కానీ తాగేవాడికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు ఆ బ్రాండ్లు రావడం, పాత బ్రాండ్ రావడం వల్ల తాగిన కనుక కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది, రేట్లు కూడా తగ్గుతున్నాయి, మందు వాళ్ళందరికీ శుభవార్త.
రాష్ట్రంలో మళ్ళీ పాత మద్యం ఏదైతే ఉన్నదో ఆ బ్రాండ్లన్నీ కూడా రాబోతున్నాయి. దీనిపై మీ స్పందన?
గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మందు సప్లై చేసేదంటే అది మందు కాదు, విషం. పిల్లల భవిష్యత్తుతోని ఆడుకొని, జీవితాలతో ఆడుకొని, నాసిరకం మందులు సప్లై చేసుకొని, విషం సప్లై చేసి ఈరోజు చాలామంది హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయే పరిస్థితి వచ్చింది. చాలామంది చనిపోయారు కూడా ఇలాంటి నాసిరకం మందులు వేయడం వల్ల. దీనికి ఏంటంటే పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, మెక్డోవెల్ కంపెనీలు అని అవన్నీ మంచి కంపెనీలు ఉన్నాయి. అటువంటి కంపెనీలు కూడా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డికి పార్టీ ఫండ్ ఇవ్వలేదని చెప్పేసి అటువంటి కంపెనీలు కూడా ఏది రానివ్వకుండా ఈయన ఈరోజు చేశాడంటే పరిపాలన చేయలేదు. ఆ పరిపాలన కాకుండా జగన్మోహన్ రెడ్డి వైన్స్ వ్యాపారం చేసుకున్నాడు రాష్ట్రంలో. అలాగే అన్నీ కూడా ఇసుక వ్యాపారం అని, ఈ వైన్స్ వ్యాపారం అని వ్యాపారాలు చేశాడు తప్ప పరిపాలన, రాజకీయ పరిపాలన ఇది అనేది ఏంటైతే జగన్మోహన్ రెడ్డి చేయలేదు. మళ్ళీ పాత పద్ధతి ఏదైతే పాలసీ ఉందో ఆ పాలసీ ప్రకారం ఓపెన్ టెండర్లు ఆక్షన్లు పెట్టి ప్రజలకు నాణ్యమైన మందు ఆరోగ్యపరంగా ఉండేటట్టుగా ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అటువంటి మందు సప్లై చేస్తారని చెప్పేసి ప్రజలు ఎంతో అవక మందు అలవాటు ఉన్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి అదే ఆ నినాదంతో కూడా ఎలక్షన్లకు వెళ్తానన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కూడా పూర్తి అయిపోయింది. మద్యపాన నిషేధం కూడా ఎక్కడ జరగలేదు. మరి చంద్రబాబు నాయుడు హయాంలో జరిగే అవకాశం ఉందా?
మద్యపానం నిషేధం అనేది చేస్తుంటే ఒక్క మన రాష్ట్రం గురించి చూసుకుంటే అది చేయలేమండి. ఎందుకంటే మద్యపానం నిషేధం చేస్తే బా మందుకి కొన్ని శరీరాల హెల్త్ ప్రకారం కూడా మందు మినిమం మందు అనేది ఈ డైలీ లేబర్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు కాయ కష్టం చేసుకొని కష్టపడి ఉండేవాళ్ళు ఆ మాత్రం ఇంటికి వచ్చి కనీసం మూడు అంశాలు కానీ తాగకపోతే వాళ్ళు శరీరం అలవాటు అయిపోయిందండి. ఈరోజు వాళ్ళు అదే కానీ మానిస్తే వాళ్ళ హెల్త్ పోయే చనిపోయే ప్రమాదం ఉందండి. అలాగని గ్రాడ్యువల్గా కూడా వాళ్ళ ఆరోగ్యం ఏంటంటే వాళ్ళు తగ్గించుకోవాలి. గ్రాడ్యువల్గా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటూ ఏదో పొద్దున్న కష్టపడి వచ్చి ఒక మూడు అంశాలు తీసుకున్నట్టు అది ఒక టానిక్ మెడిసిన్ లాగా తీసుకున్నట్లయితే పర్వాలేదండి. లేదు పూర్తిగా మనం మద్యపానం నిషేధం చేస్తుంటే అది పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి కూడా తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. గతంలో కూడా ఇలాగ మద్యపానం నిషేధం పెడితే మన ఆంధ్ర ప్రజలందరూ కూడా దొంగచాటున పక్క రాష్ట్రాలు తెచ్చుకొని తాగవలసి వచ్చిందండి. అది ఆ దానివల్ల సుఖం లేదండి.
రాష్ట్రంలో మళ్ళీ పాత బ్రాండ్లు రాబోతున్నాయి, దీనిపై మీ స్పందన?
పాత బ్రాండ్లు వస్తే అందరికీ కూడా ఆరోగ్యకరంగా మందు ఇస్తున్నారు. ఇప్పుడు ఇదివరకు మందు అనేది బాగోలేదు, చాలా మందికి అనారోగ్యాల పాలయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే రకంగా ఈరోజు ఈ విధానం తీసుకురావడం చాలా సంతోషదాయకము. అంటే తాగే వాళ్ళకి మాత్రం ఉత్సాహాన్ని పెంచుతుంది, అలాగనే ఆరోగ్యం బాగుంటుంది, మధ్య ధరలు కూడా తగ్గించి ఇచ్చేస్తారని ఆలోచన చాలా మాత్రం చాలా మంచి పరిణామం అండి ఇది. ఈ విషయానికైతే మాత్రం అందరూ యాక్సెప్ట్ చేయాలి. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా జరగాలని ఒక మా అభిప్రాయం అండి. ప్రజలందరూ బాగుండాలి, సుభిక్షంగా ఉండాలని ఆలోచనతోని చా మామూలు కూలేవాడు బయటికి వెళ్ళి పనిచేస్తే సాయంత్రం అవగానే వాళ్ళు ఏదో కొద్దిగా వేసుకుంటే ఆ రిలాక్స్ అనేది వస్తుంది. దాని మీద చాలామంది పేదవారు చాలా ఇబ్బందులు పడ్డారు. గతంలో అరవై రూపాయలు తయారైన మందుని రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలకి అమ్మాడు. దీనివల్ల చాలా దోశాడు రాష్ట్రాన్ని. అదే కాకుండా ఇప్పుడు కొత్త పాలసీలు తేవడం మాత్రం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నిరుద్యోగ సమస్య చాలా వరకు క్లియర్ అవుతుంది. చాలామంది పెట్టుబడిదారులు కానీ వ్యాపారస్తులు కానీ అనేక రకాల రంగాలకి భవిష్యత్తుకి కూడా బాగుంటుందని నా ఆలోచన అండి. అలాగని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో చాలా మంచి పరిణామాలు జరుగుతాయని, ఒక దరిద్రుడు పోయాడు మంచి రోజులు వస్తాయని, ఒక శనేశ్వరుడు వదిలేశాడని చెప్పేసి చాలా ఆనందంగా ఉందండి. ఏలినాటి శని అంటారు కదా, మా మన రాష్ట్రానికి పట్టిన ఏలినాటి శని వదిలేసింది. ఈరోజు రాబోయే రోజులు ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇదే పరిణామం జరిగితే ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల వరకు మళ్ళీ పార్టీ రూలింగ్లు ఉంటుందని నేను భావిస్తున్నానండి.
పాత పాలసీ తీసి గవర్నమెంట్ పాలసీ పెట్టి చాలా నీచమైన దరిద్రమైన మందు తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చాలా ఈ జగన్మోహన్ రెడ్డి కారణం చనిపోవడం కారణం ఈయన కారణం అయ్యాడు. ఆ పద్ధతి పోయి మళ్ళీ కొత్త పాత పద్ధతిని చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన అవలంబిస్తాను అంటున్నారు. దానికి ఆయనకి శుభాకాంక్షలు చెప్పుకోవాలి. ఆ సిస్టమ్ మంచిదని మేము భావిస్తున్నాం.
ధరలు కూడా తగ్గే అవకాశం ఉంది. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఉన్న ధరల కన్నా తగ్గిస్తానంటున్నారు.
తగ్గిస్తారని అన్నారు, తగ్గిస్తే మంచిదే, తగ్గిస్తే మంచిదేనండి, పేద పేదవాళ్ళకి మంచిది. లేకపోతే ఈ రోజు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు ఇచ్చి కొనుక్కోవాలనుకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండు కష్టాన్ని ఈ మందుకే ప్రజలు పెట్టవలసి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ పేదవాళ్ళు ఆలోచించి తగ్గిస్తే మంచిదే.
అంటే ఆల్రెడీ ఇప్పుడు మందు కోసం పక్క రాష్ట్రాలు కూడా వెళ్ళి చూస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంటుందా, తగ్గుముఖ అవకాశం ఉందా?
మరి ఈ పాత రేట్లలో ఇదే పాత రేట్లలోనే పెట్టినట్టుగైతే పక్క రాష్ట్రాలకు వెళ్ళవలసిన అవసరం ఉండదు కదండి. మరి ఏమైనా రేట్ డిఫరెన్స్ ఉంటే పక్క రాష్ట్రాలకు వెళ్తారు. ఆ పరిస్థితి ఆ పక్క రాష్ట్రాల కంటే ఇక్కడే మెరుగ్గా ఉంటే ఆ వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. తగ్గిస్తారని మేము భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు తగ్గిస్తాను, మా క్వాలిటీ వైన్ అందిస్తాననేసి మరి చెప్పడం జరిగింది మీటింగ్లో. దానికి కట్టుబడి ఉంటారనేసి మేము భావిస్తున్నాం.